అంతేగాని నా కూతురు ఏడుస్తూ కూర్చోదు. You can handle it baby. వదిలే, నువ్వు మర్చిపో ఈ విషయాన్ని. త్వరగా నీ వర్క్ ఫినిష్ చేసుకుని నా దగ్గరకు వచ్చేస్తున్నావు. ఓకే ఓకే.
ఎస్ మా.
ఏంటమ్మా అలా ఉన్నావు? Any problem? ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగమ్మా.
Sir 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 sir, మీరు ఈ కథకి హీరోనా, విలనా, క్యారెక్టర్ యాక్టరా, కమేడియనా? నాకేమీ అర్థం కావట్లేదు సార్.
ఒరే మూర్ఖపు సారథి, నేను జగన్నాటక సూత్రధారినిరా.
సార్,
నా సుదర్శన చక్రం గిర్రున తిరుగుతూ వాళ్ల ప్రేమలో తుర్రు పిట్టలా తుర్రుమనిపించింది. లోపల పాప ఏడుస్తుంది, అక్కడ వాడు ఏమి చేస్తున్నాడు?
ఇన్నాళ్ళు నువ్వంటే చాలా రెస్పెక్ట్ ఉండేదిరా.
కెప్టెన్ రావు ఇదంతా చేశాడని చెప్పొద్దంటే ఆయన మాట విని శ్రావ కన్నేం చేసేస్తావా? చెప్పండి రా వీడికి.
ఛాన్స్ ఇక్కడ కాకపోతే ఇంకో చోట వస్తుందిరా, కానీ లవ్ అలా కాదు.
అడుగుతుంటే సమాధానం చెప్పారా?
ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలని ఆయన చెప్తే లవ్ వదులుకుంటావా?
నువ్వెంత బాధపడుతున్నావో మాకు తెలుసురా.
రే, ఇప్పుడు ఎవడు బాధపడుతున్నాడు రా? మీరే అనవసరంగా ఫీల్ అవుతున్నారు. నేను బాగానే ఉన్నా, కంట్రోల్లోనే ఉన్నా, స్టడీగా ఉన్నా. ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవడం ఆ రోజుల్లో స్టైల్ రా. ఇవాళ యూత్ రా మనం. ఒకటి కావాలి, ఇంకోటి లాక్కోవాలి. ఇది ఇవాల్టి ట్రెండ్.
అంటే
I love శ్రావ్య. నా పెళ్ళి శ్రావ్యతోనే.
కెప్టెన్ రావుకు తెలిస్తే డేంజర్ కదరా.
ఏ కెప్టెన్ రావు అయితే నా లైఫ్ ని జడ్జి లాగా డిసైడ్ చేశాడో అదే కెప్టెన్ రావుని నా లవ్ కి బ్రిడ్జ్ లాగా వాడుకుంటా. శ్రావ్య నీదే, దాంతో ఆడుకో పాడుకో, నీకంటే మంచి కుర్రవాడు నా శ్రావ్యకి దొరకడు అని ఆయన నోటితోనే చెప్పిస్తా. కెరియర్ తో పాటు లవ్ ను కూడా సక్సెస్ చేసుకునే ఆల్రౌండర్స్ ఇవాల్టి జనరేషన్ అని ప్రూవ్ చేస్తా.
అతి వినయం ధూర్త లక్షణం.
ఇది వినయం కాదు సార్, నా ఓటమి. మీరు నాతో ఎప్పుడు మాట్లాడినా నన్ను తిడుతున్నారే అనుకున్నాను తప్ప నన్ను మీరు దారిలో పెడుతున్నారని ఏనాడు గ్రహించలేదు సార్. దారి తప్పిన నాకు కర్తవ్యం గుర్తు చేసి భగవద్గీత బోధించిన మీరే నాకు గురువు, దైవం, తండ్రి సార్. మీ దగ్గర క్షమాపణ చెప్పి దీవెనలు తీసుకొని మా ఊరికి నాన్ స్టాప్ బస్ ఎక్కి బొయ్యని వెళ్ళిపోతున్నానని చెప్పడానికి వచ్చాను sir. I'm leaving.
Oh, I appreciate you. పశ్చాత్తాప, repentance is the first step of growth. తన తప్పు తెలుసుకున్నవాడు షూర్ షాట్ గా పైకి ఎదుగుతాడు. I see.
That change in you. ఒక బ్యాడ్ స్టూడెంట్ గుడ్ స్టూడెంట్గా మారినప్పుడు మెడలో మెడల్ వేసి ప్రోత్సహిస్తాను. నా భార్య నా పుట్టినరోజుకు తన తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతో నాకు ఈ చైన్ కొనిచ్చింది. ఇది నీ మెడలో ఉంటే నేను నీ దగ్గరే ఉన్నట్టు. వెళ్ళిరా, జాగ్రత్తగా వెళ్ళిరా.
సార్.
ఏమిటి టాటా చెప్పాలా?
టాటా కాదు, మాట. శ్రావ్యతో మీరు చెప్పాలి. నేను వెళ్ళిపోయానని తెలిస్తే మీరు చాలా ప్రాబ్లమ్స్లో పడతారు.
<laughs> కెప్టెన్ రావు ప్రాబ్లంలో పడ్డమా? I don't appreciate.
మీరు అప్రిషియేట్ చేసినా చేయకపోయినా ప్రాబ్లం ప్రాబ్లమే సార్.
ఏమిటది చెప్పు.
శ్రావ్య మిమ్మల్ని చాలా క్వశ్చన్లు అడుగుతుంది.
ఆన్సర్స్ చాలా ఈజీగా చెప్పగలను. ఏమిటా క్వశ్చన్స్?
అంకుల్, బాలు ఏది? I want to see him.
వాడు వెళ్ళిపోయాడమ్మా, ఇక రాడు.
Oh God, అదేంటి? నేను బాలు లవ్ చేస్తున్నాను కదా.
వాడు నిన్ను లవ్ చేయలేదు కదమ్మా.
నేను మోసపోయాను అంకుల్, నేను మోసపోయాను,
మర్చిపో తల్లి, మర్చిపో.
నేను మర్చిపోలేను అంకుల్.
ఏం చేస్తావమ్మా?
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
శ్రావ్య, శ్రావ్య, శ్రావ్య,
బాలు లేని బ్రతుకు నాకు వద్దు అంకుల్.
అయ్యో
నేను చచ్చిపోతా, చచ్చిపోతా. I hang myself.
Shravya,
ఇంక మీదట శ్రావ్యాని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి
అవును సార్, ఈ మధ్య ప్రేమ విఫలమైతే టీవీలో బిల్డింగ్ మించి దూకేస్తున్నారు, విషం తాగి చచ్చిపోతున్నారు.
సార్. ఎందుకైనా మంచిది, మన శ్రావ్యాని ఫ్యాన్కి, ఉరి తాడుకి, కెరోసిన్ డబ్బాకి, పావుల అగ్గిపెట్టికి, నిద్ర మాత్రలకి, తాగే మంచినీళ్ళకి కనీసం 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయినా పెట్టండి సార్.
అవును,
అప్పుడు మిమ్మల్ని ఆ దేవుడు అప్రిషియేట్ చేస్తాడు. వస్తాను sir.
Yes sir.
Stop there. ఆ అమ్మాయి ట్రెడిషనల్ పాటల పని పూర్తయిపోయిందా?
ఇంకా 2 సబ్జెక్టులు బ్యాలెన్స్ ఉన్నాయి సార్, సంక్రాంతి పాటలు, ట్రైబల్ పాటలు.
అయితే అవి పూర్తయ్యేంత వరకు నువ్వు ఇక్కడే ఉండు.
సార్, నేను ఆ అమ్మాయిని మర్చిపోయాను సార్, కానీ ఆ అమ్మాయి నన్ను మర్చిపోలేదు కదా. ఆ అమ్మాయి నా ఎదురుగా కూర్చుంటే నేను కుదురుగా ఎలా ఉండగలను? ఆ అమ్మాయికి సంగీత పాఠాలు ఎలా చెప్పగలను? నన్ను నేను కంట్రోల్లో ఎలా ఉంచుకోగలను?
ఓ good question. దానికి ఒకటే ఒక సొల్యూషన్, నిగ్రహం.
అంటే
నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు చెప్పి నీకు ఇన్స్పిరేషన్ ఇస్తాను. 1978 SV arts college Tirupati, BA second year. కాలేజీలో క్రికెట్ మ్యాచ్, దగ్గరలో పద్మావతి ఉమెన్స్ కాలేజ్, అక్కడ టెన్నిస్ మ్యాచ్. మా క్రికెట్ టీంకి నేనే కెప్టెన్ని. కెప్టెన్ రావ్ అని పిలిచేవారంతా. లాస్ట్ బాల్ 6 కొట్టాను.
ఆ బాల్ వెళ్ళి టెన్నిస్ కోర్టులో పడింది. మా టీం గెలిచింది. టెన్నిస్ ఆడుతున్న రేణిగుంట రేణుక, రంగంపేట రాగిణి నా షాట్కి థ్రిల్ అయ్యి ఆడుతున్న టెన్నిస్ ఆపేసి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చారు. రంగంపేట రాగిణి షేక్ హ్యాండ్స్తోనే సాటిస్ఫై అయిపోయింది. కానీ రేణిగుంట రేణుక నలుగురిలో నన్ను వాటేసుకుంది, నలిపేస్తుంది, ముద్దాడేస్తుంది. Twinkle twinkle little star, Captain Rao super star అని పాడుతూ పాడుతూ ఆ పాడు పని చేస్తుంది. నాలో మన్మథుడు కంట్రోల్ తప్పుతున్నాడు. రేణిగుంట రేణుకను పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకున్నాను. గంటసేపు బయటికి రాలేదు.
గంట సేపు ఏం చేశారు సార్?
షవర్ ఆన్ చేసి స్నానం చేశాను. వాటర్ రేడియేటర్ని కూల్ చేసింది. సో నిగ్రహం అంటే
షవర్ బాత్ అన్న మాట.
శవరవత్తనమాట.
కరెక్ట్. బాలు, నీ మార్పుకి డిసిప్లిన్, నిగ్రహం రెండు యాడ్ చేసి ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటూ దూరం చేసి
నేను నిగ్రహంగానే ఉంటాను సార్, కానీ ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోతే.
నేను చెప్పినట్టు.
హలో.
ఏమ్మా, రాత్రి నిద్ర పట్టిందా?
లేదమ్మా, బాలు గుర్తొస్తున్నాడు, పిచ్చెక్కుతోంది.
బాలుని మర్చిపోలేకపోతున్నావు అంటే your love is true. నిజంగానే ప్రేమిస్తున్నావు అనమాట. చూడు, ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని గెలుచుకో,
వాట్? అమ్మా
లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది. బాయ్.
అమ్మా,
గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్యి. ఓకే?
ఓకే. రా, నీ సంగతి తేలుస్తా.
నిగ్రహం.
ఓ కెప్టెన్, భలే ఎరుకులో పెట్టావు కదయ్యా.
ఏంటి మనసు మార్చుకున్నావా? నువ్వు వస్తావని నాకు తెలుసు.
నేను వచ్చింది అందుకు కాదు, ట్రైబల్ సాంగ్ సంక్రాంతి సాంగ్ అయిపోతే మన పని అయిపోతుంది కదా, అది చెప్పడానికే వచ్చాను.
దేనికి నటిస్తా లోపల లవ్ పెట్టుకుని? చెప్పు, నన్ను ఎందుకు అలా చేసా?
అది అది నేను నీకు మ్యూజిక్ గైడ్ మాత్రమే.
నిజమా? నా కళ్ళలోకి చూసి చెప్పు,
నేను నిజంగానే మ్యూజిక్ గైడ్ని.
గుండె మీద చేసి చెప్పు.
నేను గైడ్ని, మ్యూజిక్ గైడ్ని, నిజంగానే గైడ్ని.
ఏంటి పారిపోతున్నావు?